Hi friend, welcome to my channel. ఈరోజు మనం మేరే సాయి 922 ఎపిసోడ్ తెలుగులో తెలుసుకుందాము. నానాసాహెబ్ గారు షిరిడి చిత్రపటాన్ని తీసుకుని ద్వారకామాయి వద్దకు చేరుకోగా పిల్లలందరూ అవి రంగురంగులుగా ఉండడంతో ఆసక్తిగా తిలకిస్తూ, ఏమిటి కాకా ఇది, ఇంతకుముందు ఎన్నడూ చూసిందే లేదు ఇటువంటి దాన్ని అనగా వెంటనే అతను, ఇది షిరిడి యొక్క చిత్రపటం, ఇందులో ఎక్కడ ఏ ఇల్లు ఉంది, అలాగే ఎక్కడ ఏ ప్రదేశం ఉంది అనేది మనం చూసి తెలుసుకోవచ్చు. అంటే మీకు అర్థమయ్యేలాగా వివరిస్తాను. మనం ప్రస్తుతం ఉన్న ద్వారకామాయి స్థలం ఇది. అలాగే మనం వెళ్తూ ఉంటాం కదా హనుమాన్ మందిరం, అది ఇది, లెండివనం ఇది అని అలా ప్రతి ఒక్కటి చూపిస్తూ ఉంటారు. వెంటనే బాల, ఇది పాఠశాల కదూ అని అడుగుతారు. పక్కనే ఉన్నది హా మనం ఆడుకునే స్థలం, అలా ఇది మా ఇల్లు, ఇక్కడి నుంచి వెళ్తే కొంచెం మీ ఇల్లు వస్తుంది. ఇలా పిల్లలంతా చాలా అద్భుతంగా ఆ యొక్క చిత్రపటం చూడ్డానికి బాగుంది అని అలా మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంతలో నానాసాహెబ్, సాయి, ఇందులో ఏదైతే బ్రౌన్ కలర్లో ఉన్నాయో అవన్నీ ప్రస్తుతం ఖాళీగా ఉన్న స్థలాలు, అవి అమ్మకానికి సిద్ధంగా ఉన్నట్టే చెప్పాలి ఒక రకంగా. వాటిలో కొన్ని ప్రభుత్వానికి సంబంధించినవి కూడా ఉన్నాయి. మనం వీటిలో ఏదో ఒకటి ఉత్తమమైన దాన్ని, మనకి కావాల్సిన దాన్ని ఎంపిక చేసుకున్నట్టయితే సరిపోతుంది అని అంటారు. ఇంతలో సాయి, నీవు ఈరోజు ఒక ముఖ్యమైన పని ఉంది, పూణే వెళ్ళాలి అన్నావు, మరి ఇక్కడికి వచ్చావేమిటి అనగా వెంటనే అతను, సాయి అది నిజమే, కానీ నేను వెళ్ళాలనుకోవడం లేదు. ఈ పని దగ్గరుండి పూర్తి చేసి మనకి కావలసిన స్థలాన్ని ఎంపిక చేసిన తర్వాత నేను వెళ్ళాలని నిర్ణయం తీసుకున్నాను అనగా వెంటనే సాయి, లేదు నానా, నీవు తప్పకుండా ఇప్పుడు పూణే వెళ్ళాలి, నీవు అక్కడికి వెళ్ళాల్సిన పని అనేది ఖచ్చితంగా నిర్దేశించి ఉంది, నీవు వెళ్ళి తీరాల్సిందే అనగా వెంటనే అతను, సాయి మీరు చెప్పింది నిజమే అయి ఉండొచ్చు, కానీ నేను ఒక గవర్నమెంట్ అధికారిగా మీకు సహాయం చేయడానికి ముందుకొచ్చినట్టయితే పని సులభమవుతుందని నా యొక్క అభిప్రాయం అనగా వెంటనే సాయి, చూడు రామాయణం గురించి విన్నావు కదా, సీతని బలవంతంగా తీసుకొని వెళ్ళారు, ఆమెని తిరిగి తీసుకురావడం కోసం రామచంద్ర ప్రభువుకి చాలామంది సహకరించాల్సిన పరిస్థితి నెలకొనింది. వానర సైన్యం, ఉడత, ఇలా చాలామంది సహకరించినప్పుడు మాత్రమే ఆ పని చాలా కాలానికి పూర్తయింది. అదేవిధంగా ఇప్పుడు మనం ఏదైతే ఒక కార్యక్రమాన్ని మొదలు పెట్టబోతున్నామో ఈ కార్యక్రమం పూర్తి కావడానికి కొంత సమయం పడుతుంది. ఈ కార్యక్రమానికి చాలామంది చేతులు తప్పకుండా ఉపయోగించాల్సి ఉంటుంది. నీవు ఇక్కడే ఉండి మిగతా పనులని అశ్రద్ధ చేయడం అంత మంచిది కాదు. కాబట్టి నీవు మొదట వెళ్ళి నీ యొక్క పనిని పూర్తి చేసుకునే పనిలో నిమగ్నం అవ్వు.
మిగతా ఈ యొక్క స్థలం పనులు అవన్నీ రామచంద్ర ప్రభు ఆదేశానుసారం చక్కగా జరుగుతాయి. నేను అన్నీ చూసుకుంటాను, నీవు దీని గురించి కంగారు పడవలసిన అవసరం లేదు అనగా వెంటనే నానాసాహెబ్, కానీ సాయి, ఇప్పుడు మనం ఇలా ఆలస్యం చేసుకుంటూ పోతే మనం ఏదైతే పని కార్యక్రమం చేయాలనుకుంటున్నామో అది కూడా ఆలస్యం అవుతుందని నా అభిప్రాయం అనగా సాయి, శ్రద్ధ, సబూరి, సమయానుసారం అంతా మేలు జరుగుతుంది. నీవు పూణే వెళ్ళడం వలన కూడా ఒక రకంగా ఈ పనికి నీవు సహాయం చేసిన వాడివి అవుతావు, వెళ్ళు అని అంటారు. అతను అలాగే అని చెప్పి సాయికి నమస్కరించి ఆశీర్వాదం తీసుకొని అక్కడి నుంచి బయలుదేరి వెళ్తారు. ఇంతలో సంతపంతా ఈ సంభాషణని గోడ వెనకాల ఉండి వింటారు. వెంటనే, చూడు సంతా, మనం ఈ ఫకీరు ఏ స్థలాన్ని ఇప్పుడు కోరుకుంటున్నాడు అనేది మనకి తెలియాలి అంటే ఖచ్చితంగా ఆ యొక్క చిత్రపటాన్ని మనం ఎలాగోలా తీసుకోవాలి. దానికోసం మనం ఏమైనా చేయాల్సి ఉంటుంది. ఇక్కడే కొంత సమయం ఉండి ఆలోచించే ప్రయత్నం చేద్దాము అని అలా మరలా గోడ వెనకాలే దాక్కుంటారు. ఇంతలో అలా ద్వారకామాయి బయట ప్రహ్లాద్ వేరే వాళ్ళు ఎద్దుల్ని అలంకరిస్తూ ఉండగా చూస్తూ బాధపడిపోతూ ఉంటాడు. ఇంతలో పిల్లలు, ప్రహ్లాద్ ఎప్పుడొచ్చాడు, ఆయన వచ్చి బయటే కూర్చొని ఉన్నాడేమిటి అని వెంటనే రాగిని, అదా ఏమిటంటే నిన్న సాయి చెప్పారు కదా పండక్కి అందరూ ఈ దున్నల్ని అలంకరిస్తారు అని. ఆ విషయం అతను ఇంటికి వెళ్ళి తన నానమ్మని అడగగా నానమ్మ ఒప్పుకున్నప్పటికీ కూడా తన తాతగారు అలా చేయడానికి అనుమతి ఇవ్వలేదంట. అతను తన చేతుల మీదుగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించలేకపోతున్నానని బాధపడిపోతున్నాడు అనడంతో ఇంతలో సాయి, చూడండి, ప్రహ్లాద్ బాధగా ఉన్న సమయంలో అతన్ని ఉత్సాహపరచాల్సిన బాధ్యత మనది, అవునా? పదండి అతనితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం అని వాళ్ళు ద్వారకామాయి బయటికి అలా నడుచుకుని వెళ్తూ ఉంటారు. ఇంతలో పంతాజీ, ఇచ్చుడు, నీవు నన్ను లోపలికి పంపించావు అంటే మనం ఈ యొక్క సమయాన్ని సద్వినియోగపరచుకొని దాన్ని పట్టుకొచ్చేసుకుందాము, వాళ్ళు ఎవ్వరూ చూడకుండా అని చెప్పి వెంటనే అలా సంతాజీ అతన్ని లోపలికి ఎత్తి పెట్టగా పరిగెడుతూ వెళ్ళి ఆ యొక్క షిరిడి చిత్రపటాన్ని తీసుకొని గబగబా అక్కడి నుంచి పరిగెడుతూ బయటికి వెళ్ళిపోతాడు. వెంటనే సాయి అలా ప్రహ్లాద్ వద్దకు చేరుకొని, ప్రహ్లాద్, ఏం చేస్తున్నావు ఇక్కడ? బాధపడవద్దు. నీవు ఏదైతే చేయాలని అభిప్రాయపడుతున్నావో అది జరగలేదు అంటే దానికి ఒక కారణం ఉండి ఉంటుంది. కాబట్టి ప్రతిదానికి నిరాశ పడకూడదు. మనం మనకి సమయం వచ్చినప్పుడే దాన్ని సద్వినియోగపరచుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు కాకపోతే మరోసారి నీ యొక్క కోరిక నెరవేరుతుంది, అప్పటి వరకు ఎదురు చూడు అని అలా ధైర్యాన్ని ఇస్తారు.
మరోవైపు సంతాపంతా ఆ చిత్రపటాన్ని తీసుకుని కులకర్ణి సర్కార్ వద్దకు చేరుకోగా కులకర్ణి సర్కార్ హరి ఓం హరి ఓం, ఈ షిరిడి గ్రామంలో ఒక్క అడుగు స్థలం కూడా ఆ బైరాగికి చెందనీయకుండా నేను జాగ్రత్తలు తీసుకుంటాను అనగా వెంటనే పంతాజీ, కానీ అదెలా సంభవం? అతనికి చాలా ధనవంతులు అయిన భక్తులు ఉన్నారు. వారిలో ఎవరో ఒకరు ఏదో ఒక స్థలాన్ని కొనుగోలు చేసి వారికి బహుమతి రూపంలో ఇవ్వవచ్చు కూడాను. అప్పుడు మనం ఏ విధంగానూ వారిని అడ్డుకోలేం కదా అనగా వెంటనే సంతాజీ అవును సర్కార్ అని అంటారు. ఇంతలో కులకర్ణి సర్కార్, అసలు నీవు నా గురించి ఏం అభిప్రాయపడుతున్నావు? వాళ్ళంతా అలా చేస్తూ ఉంటే నేను చూస్తూ ఉంటా అనుకుంటున్నారా? నా అనుమతి లేనిదే ఈ షిరిడి గ్రామంలో ఏ ఒక్కరూ స్థలం కొనడానికి కానీ అమ్మడానికి కానీ అనుమతి లేదు అని నియమం పెడతాను అని అలా వారు మాట్లాడుకుంటూ ఉండగా ఇంతలో అటువైపు నుంచి పనివాడు బొగ్గులు తీసుకుని వెళ్ళడం కనిపిస్తుంది. వెంటనే కులకర్ణి సర్కార్ ఒకసారి దాన్ని ఇలా ఇవ్వు అని అడిగి ఆ తర్వాత ఆ బొగ్గుల కుంపట్లో ఉన్న బొగ్గులన్నింటినీ అలా ఆ చిత్రపటం మీద చల్లేస్తారు. అది దాదాపు పూర్తిగా కాలిపోతుంది, మొత్తం రంధ్రాలు పడుతుంది. వెంటనే సంతాపంతా ఇప్పుడు దీనివల్ల ఎటువంటి ఉపయోగం ఉండదు, బయటపడవేయమంటారా అనగా ఇంతలో కులకర్ణి సర్కార్ దీన్ని యథావిధిగా తీసుకుని వెళ్ళి ఎక్కడైతే తీసుకున్నారో అక్కడే దానికి దగ్గరలో పడివేసేయండి. ఇప్పుడు దీని ద్వారా అర్థం కావాలి, మనతో ఎవరైనా పెట్టుకున్నట్టయితే వాళ్ళకి ఖచ్చితంగా ఇబ్బంది వచ్చి తీరుతుంది అనే విషయం తెలిసి రావాలి అని అలా మాట్లాడుతూ చెబుతారు. వెంటనే సంతాపంతా హా సర్కార్, మీతో ఎవ్వరు ఎట్టి పరిస్థితులను పెట్టుకునే ప్రయత్నం చేయరు, మీరు ఈ గ్రామానికి అధిపతి కాబట్టి అని అలా మాట్లాడుతూ ఉంటారు. మరోవైపు పిల్లలు, సాయి అది చూడడానికి రంగురంగులుగా చాలా అద్భుతంగా ఉంది, దాన్ని ఎవరు కాజేశారో అర్థం కావడం లేదు అని బాధగానగా వెంటనే సాయి, చూడు రాగిని, మ్యాప్ పోయిందని బాధపడవలసిన అవసరం లేదు, ఎందుకంటే ఏదైనా సరే రామచంద్ర ప్రభువు ఆదేశానుసారం పనులు జరుగుతూ ఉంటాయని చెప్పాను కదా, అది చూడడానికి బాగుంది కాబట్టి అది ఎవరో తీసుకుని వెళ్ళి ఉండొచ్చు, కానీ రామచంద్ర ప్రభువు ఏదైతే రాస్తారో అది ఖచ్చితంగా జరుగుతుంది. మనకి ఏ స్థలం అయితే కేటాయించాలని రాసిపెట్టి ఉంటుందో ఆ స్థలం తప్పకుండా మనకి లభిస్తుంది, దాని గురించి ఎవరు ఆందోళన పడవలసిన అవసరం లేదు అని సాయి అలా పిల్లలతో చెబుతూ, మీరిక ఆడుకోవడానికి వెళ్ళండి, దీని గురించి ఎక్కువగా ఆలోచించి బాధపడవద్దు, మనం ఎన్ని ప్రయత్నాలు చేసినప్పటికీ కూడాను ఎవరికి ఎలా జరగాలని రాసిపెట్టి ఉంటే అలాగే జరుగుతుంది అని అలా పిల్లలకి ధైర్యాన్ని ఇస్తారు.
మరోవైపు కాకాసాహెబ్ గారు నెమ్మదిగా నడుచుకుని ఇంటి వద్దకు చేరుకునేసరికి భార్య అన్నపూర్ణ అతని చేతిలో ఉన్న వస్తువులన్నింటినీ తీసుకుంటూ చూస్తుంటే బాగా అలసిపోయినట్టుగా ఉన్నారు. ఏమైందండి అని అడుగుతుంది. వెంటనే అతను, చాలా సమయం నేను నుంచోవాల్సిన పరిస్థితి నెలకొనింది, దానివలన కాలు విపరీతంగా నొప్పి కలిగింది అన్నపూర్ణ అని అనడంతో వెంటనే ఆమె, అయ్యో రండి లోపలికి, మీరు కొంత విశ్రాంతి తీసుకోవచ్చు, అప్పుడు ఉపశమనం లభిస్తుంది అని నెమ్మదిగా అతన్ని తీసుకొని అలా లోపలికి వెళ్ళబోతూ ఉంటుంది. ఇంతలో అలా అత్తగారు ఆగండి, నేను మీకు ఎన్నిసార్లు చెప్పాను, ఇలా బయటికి వెళ్ళినప్పుడు నలుగురితో కలిసి తిరిగి వచ్చేటప్పుడు ఖచ్చితంగా మన ఆచారాలు సాంప్రదాయాల్ని పాటించాల్సి ఉంటుంది అని, మీరు నా మాటకి అసలు విలువ ఇవ్వడం లేదు అనగా వెంటనే అలా భార్య, అది నిజమే, కాకపోతే ఈరోజు ఎక్కువ సమయం నించోవాల్సిన పరిస్థితి నెలకొనిందంట, బాగా అలసిపోయి ఉన్నారు, కాలు కూడా నొప్పి పెడుతుందంట, అందువల్లనే అనగా వెంటనే ఆమె, చూడండి మీరు ఏదైనా సాకు చెప్పినా నేను మన ఆచారాలు సాంప్రదాయాల్ని వదిలిపెట్టే ప్రసక్తే లేదు, వాటన్నిటినీ ఆచరించిన తర్వాతనే బయటికి వెళ్ళిన వారికి లోపలికి అనుమతి ఉంటుంది. ఇతను రోజంతా బయట తిరిగి వస్తున్నాడు కాబట్టి తప్పకుండా వేరే వ్యక్తులందరినీ కలిసి ఉంటాడు. అలా బయట వాళ్ళని కలిసి నేరుగా లోపలికి రావడం మంచిది కాదు. నేను ఇంతకు ముందు చెప్తున్నాను, మరోసారి హెచ్చరిస్తున్నాను, ఇక ఎప్పుడు ఎట్టి పరిస్థితిలోనూ ఇలా జరగకూడదు, పూర్తిగా శుద్ధి అయిన తర్వాతనే లోపలికి రావాల్సి ఉంటుంది అని అలా గట్టిగా కోప్పడి ఆ తర్వాత ఆగండి అని ఆమె తీసుకువచ్చిన నీటితో అలా మొత్తం శుద్ధి చేస్తుంది. ఆ తర్వాత వాళ్ళని లోపలికి ఆహ్వానిస్తుంది. అతను చాలా ఇబ్బంది పడిపోతూ అలా కుర్చీలో కూర్చుంటారు. ఇంతలో ఆమె, నేను మీతో కోపంగా మాట్లాడుతున్నానని అనిపించవచ్చు, కానీ ఏవైతే పద్ధతులు ఆచారాలు ఉన్నాయో అవి పాటించడం మన యొక్క కుటుంబ సాంప్రదాయం, మనం ఖచ్చితంగా వాటిని ఆచరించి తీరాల్సి ఉంటుంది. అప్పుడే మన కుటుంబ విలువలనేవి చక్కగా ఉన్నట్టు, సరేనా అని అలా అక్కడి నుంచి మౌనంగా వెళ్ళిపోతుంది. ఇంతలో భార్య అన్నపూర్ణ అలా అతనికి నీరు తీసుకువస్తూ, అయ్యో భగవంతురా, ఇప్పుడు నా భర్తకి చాలా ఇబ్బంది కలిగింది, ఇతనికి ఈ యొక్క నొప్పి తగ్గేలాగా నేను ఏం జాగ్రత్తలు తీసుకోవాలో, ఎలాగైనా సరే వీలైనంత త్వరగా ఇతనికి ఈ నొప్పి తగ్గే విధంగా నేను జాగ్రత్తలు తీసుకోవాలి, అలాగే ఏకాంతంగా మాట్లాడాలి అని అలా మనసులో అభిప్రాయపడుతుంది. మరోవైపు పిల్లలు ఆడుకోవడానికి వెళ్ళిన సమయంలో వారికి ఆ మ్యాప్ దొరకగా వెంటనే వాళ్ళు సాయి దగ్గరికి తీసుకువచ్చి, సాయి, ఈ మ్యాప్ని ఎవరో కాజేయడమే కాకుండా దీన్ని మరలా ఈ విధంగా కాల్చారు, చూడండి ఎలా చండాలంగా తయారు చేశారో, ఇంతకుముందు చూడడానికి అద్భుతంగా ఉండేది, కానీ ఇప్పుడు దీని యొక్క ముఖ చిత్రాన్ని పూర్తిగా మార్చేసి దీన్ని పాడు చేశారు, అయినా ఇలా చేయడం వల్ల వారికేం లభిస్తుంది అని బాధపడుతూ అంటారు.
వెంటనే సాయి, చూడండి పిల్లలు, బాధపడవద్దు, నేను మీతో చెప్పాను కదా, ఏదైనా జరిగింది అంటే దానికి తప్పకుండా ఒక కారణం ఉండి ఉంటుందని. మీరు ఇలా ఆందోళన పడినంత మాత్రాన జరగాల్సింది జరగకుండా మానుతుందా? అలాగే జరిగిపోయింది, ఇప్పుడు మనం తిరిగి మార్చగలుగుతామా? లేదు కదా, వదిలేసేయండి అని వారి చేతిలో ఉన్న దాన్ని తీసుకొని మీరు వెళ్ళి ఆడుకోండి అని అక్కడి నుంచి పంపించేస్తారు. ఇంతలో తాత్యా, సాయి, మీరు ఎవరితోనూ ఈ విషయం చెప్పకపోయినా కూడా మేము అర్థం చేసుకోగలము ఇది ఎవరు ఇలా చేసి ఉండేది అనేది. ఎందుకంటే పిల్లలకి ఈ విషయం అర్థం కాకపోవచ్చు, పెద్దవారిగా మనకి తెలుసు కదా, ఈ గ్రామంలో మనకంటూ ఎవరూ శత్రువులు లేరు, ఒక్కరు తప్ప, వారు తప్ప ఇటువంటి పని చేసే అవకాశం ఇక మరొకరు లేదు అనగా, ఇంతలో భీమా, ఖచ్చితంగా ఇది సర్కార్ పనే అయి ఉంటుంది, అతనికి బాగా పొగరు, గ్రామ అధిపతిని నేను ఏం చేసినా చెల్లుతుందని అతను అహంకారంతో ఈ పనులన్నీ చేస్తూ ఉంటాడు, అది మనకి తెలిసిందే కదా అని వాళ్ళు మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంతటితో ఈ ఎపిసోడ్ కంప్లీట్ అయింది. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.